10th అవ్వగానే సార్ దాదాపు చాలామంది జేఈ, నీట్ అని చెప్పేసి జాయిన్ అవుతూ ఉంటారు. సో వాళ్ళు ఎలాంటి కాలేజెస్ చూస్ చేసుకోవాలి? వాళ్ళకి సంబంధించిన కొంచెం టిప్స్ ఏమైనా చెప్తారా? సో జాగ్రత్త.
ముఖ్యంగా ఏమిటంటే 10th తర్వాత మీరు అన్నట్టుగా జేఈ నీట్ మాత్రమే కాదు, చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. అటు Commerce ఉంది, హ్యుమానిటీస్ ఉంది, రైట్? సో పిల్లవాడు 10th తర్వాత దేనికి వెళ్ళాలి అనేటువంటి దానికి నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో ఆ నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఏమిటి, వాళ్ళ ఇంట్రెస్ట్కి ఎటువైపు వెళ్తుంది, ఏ విధంగా అది చూజ్ చేసుకోవాలి అనేటువంటిది ఒక డీటెయిల్డ్ వీడియో వేరేది చేద్దామండి. సో ఇప్పుడు పర్టికులర్లీ ఏంటంటే ఇది ప్రత్యేకించి ఎవరైతే జేఈ నీట్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, ఈ కోచింగ్లో జాయిన్ అవ్వాలి 10th తర్వాత అనేటప్పుడు ఈ ఇన్స్టిట్యూట్ చూజ్ చేసుకునేటువంటి సందర్భంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో బెస్ట్ ఎలా చూజ్ చేసుకోవాలి, మన పిల్లలు 2 సంవత్సరాలు దానితో పాటు ప్రయాణించే విధంగా ఉండే విధంగా ఇష్టపడి చేసేటువంటి విధంగా చేయటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానికి మాత్రం కన్ఫైన్ అవుదాం. సో ఇక డీటెయిల్డ్ వీడియో ఇంకోటి చేద్దామండి కొన్ని రోజుల తర్వాత. సో ఇప్పుడు జేఈకి వచ్చేటప్పటికండి, జేఈఈ నీట్, జేఈలో జాయిన్ అయిపోతే ఐఐటీలో సీట్ రాదండి.
కరెక్ట్.
నీట్ కోచింగ్లో జాయిన్ అయిపోతే డాక్టర్ అయిపోరండి. ఈ వాస్తవాన్ని అందరూ గమనించాలి.